పశ్చిమగోదావరి జిల్లా నరసాపురంలో రాష్ట్ర ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపాలని కోరుతూ వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన కోటి సంతకాల సేకరణలో భాగంగా నరసాపురం నియోజకవర్గంలో నలభై ఐదు వేల సంతకాలు సేకరించామని మాజీ ఎమ్మెల్యే వైసీపీ జిల్లా అధ్యక్షుడు ముదునూరి ప్రసాదరాజు అన్నారు. గత ప్రభుత్వ హయాంలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉంచాలని గ్రామస్థాయి నుండి వెల్నెస్ సెంటర్లు ఏర్పాటు చేశామని రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా నాటి ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేసి పేదలకు వైద్యం, వైద్య విద్య దూరం చేయాలని చూస్తుందన్నారు. ప్రజల వద్ద సేకరించిన సంతకాలను నేడు జిల్లా పార్టీ కార్యాలయానికి పంపుతున్నామని ఈ నెల పదిహేడున తమ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల వద్ద సేకరించిన సంతకాలను గవర్నర్కు సమర్పిస్తారన్నారు.
మిస్ అవ్వకుండా ఇచ్చేయండి. అయ్యో సంతకాలు పెట్టిన
నువ్వు వెనక్కుండాలి తమ్ముడు. కోటి సంతకాలు ఎలా సేకరించారు?
అమ్మ అందరూ స్వాగతం ఇవ్వండి అమ్మా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ జిల్లా హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు ఈ రోజున ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల మద్దతు కూడగట్టి ప్రజల సహకారాన్ని కోటి సంతకాల రూపంలో తీసుకుని అది గవర్నర్ గారికి అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజున పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే గత ప్రభుత్వంలో పేదవాడందరికీ ఉచితంగా మంచి వైద్యం అందాల, దానికి తగ్గటువంటి ప్రభుత్వ హాస్పిటళ్ళు లేవు. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో హాస్పిటల్ నిర్మించాలా. పేదవాడికి గ్రామంలో, నియోజకవర్గంలో, జిల్లాలో అందుబాటులో ఉండి పెద్ద వైద్యం అందించడానికి మంచి హాస్పిటల్ కట్టాలని ఆనాడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది.
జెండా
ప్రతి గ్రామంలోని విలేజ్ క్లినిక్లు నిర్మించాం. పదివేల ఐదు వందల విలేజ్ క్లినిక్లు పూర్తి చేస్తున్నాం. అలాగే మండలాల్లో సబ్ సెంటర్స్ కానీ, నియోజకవర్గ కేంద్రాల్లో గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, అలాగే ప్రతి జిల్లాలోని కార్పొరేట్ హాస్పిటల్, ఐదు వందల బెడ్ల హాస్పిటల్ కమ్ వైద్య విద్యార్థులను తయారు చేసేటువంటి మెడికల్ కాలేజీని నిర్మాణం చేయాలని ఆనాడు ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో సుమారు ఐదు లక్షల సంతకాలు టార్గెట్గా పెట్టుకున్నాం. ఈ రోజు వరకు సుమారు నాలుగు లక్షల యాభై వేలు పూర్తయి, అలాగే మన నియోజకవర్గంలో యాభై వేల సంతకాలు టార్గెట్గా పెట్టుకున్నాం. ఈ రోజున మీ అందరి సమక్షంలో నలభై ఐదు వేలు సంతకాలు చేసినటువంటి రిప్రజెంటేషన్ని జిల్లా కేంద్రానికి పంపుతూ ఉన్నాం. అలా ఏడు నియోజకవర్గాల నుంచి ఈ రోజే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా భీమవరం జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి చేరతాయి. అక్కడి నుంచి రేపు పదిహేనో తారీఖున జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి విజయవాడలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్కి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్తాం. ఆయన గవర్నర్ గారిని అందజేసేటువంటి కార్యక్రమం. దీనివల్ల ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మద్దతుకు సహకరించినటువంటి ప్రతి పౌరుడికి బాధ్యతగా దీన్ని నిర్వహిస్తూ మరి విలేజ్ల్లో పార్టీ కేడర్ రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ప్రజల మద్దతు సంతకాల సేకరణ తీసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఉన్నాం. ఒకటే ఉద్దేశం, ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చింది మంచి పరిపాలన చేయమని, పేదలకి మంచి చేయమని.
లోగో కిందకి పెట్టిన ఫేస్ కనబడతలేదు. పైకి ఎట్టేస్తున్నారు కిందకి.
కానీ ఈ రోజున ప్రజ పేద పేద ప్రజల మీద భారం పడుతుంటే మరి వైఎస్ఆర్ పార్టీ ప్రతిపక్ష రాజకీయ పార్టీగా చూస్తూ ఉండదు. ఈ రోజున ప్రజలు మీకు తగినటువంటి సమాధానం చెప్పే విధంగా ఈ రోజున ప్రజల మన్ననలు పొందాలి మీ ఈ ప్రభుత్వం. కానీ ఇంతమంది నిరసిస్తూ కోటి సంతకాలు మరి ఇది దీన్ని ఆపండి అని సంతకాలు చేయటం, దీన్ని గవర్నర్ గారికి తెలియపరిచేటువంటి కార్యక్రమం చేపట్టడం, ఇలా ఎన్నో ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుంటూ ఉన్నది. మీకు అవకాశం ఇచ్చింది ప్రజలకు మేలు చేయమని. మరిన్ని ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే విధంగా వైఎస్ఆర్ పార్టీ పోరాటంలో భాగమే ఈ కోటి సంతకాల ఉద్యమం, ప్రజా ఉద్యమం అని మీ అందరికీ సవినయంగా తెలియపరచుకుంటూ ఉన్నా.
మరి తప్పకుండా రేపు జిల్లా కేంద్రం నుంచి అలాగే రాష్ట్రానికి వెళ్ళేటువంటి కార్యక్రమంలో నాయకులు, కేడర్ అందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రజల నుంచి కూడా స్వచ్ఛందంగా నిరసన రావాలని, మరి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది ప్రజలకు మంచి చేయటానికి అన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలియజేయాలని మీ ద్వారా తెలియపరచుకుంటూ ఉన్నాం.